మౌనిక మరియు సంజుల పెళ్లి జరుగుతుందని రవి మరియు శృతి పరుగులు తీస్తారు. సంజు మరియు నీలకంఠకి చుక్కలు చూపిస్తాడు బాలు. మరి అది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. పెళ్లి రోజు రానే వస్తుంది. మౌనిక పెళ్లి కూతురిగా రెడీ అవుతుంది. ప్రభావతి కూడా చాలా హడావిడి చేస్తూ ఉంటుంది. మరోవైపు బాలు కూడా ఎలాగైనా సరే తన ఫ్రెండ్తో కలిసి సంజుని కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేస్తాడు. ఇక మరోవైపు రవి కూడా శృతిని పెళ్లి ఒప్పించే ప్రయత్నం చేయాలని అనుకుంటాడు. రవి శృతిని చాలాసేపు బతిమలాడతారు. శృతి కూడా ఇంకా ఎన్ని రోజులు రవి, ఇప్పటికే మీ అన్నయ్యతో దెబ్బలు తిన్న సరిపోలేదా? నిన్ను చూసి నేను చాలా బాధపడుతున్నాను, ఇంకా మళ్ళీ బాధపడాలా? ఇప్పుడు నలుగురి మధ్యలోనే అయ్యింది. ఇప్పుడు పెళ్లి మండపంలో అందరి ముందు ఇంకా మన పరువు పోయేలాగా చేసుకోవాలా? అప్పుడు ఇంకా నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పెళ్లికి వెళ్ళటం అవసరమా అని శృతి అంటుంది. అప్పుడు రవి ఇలా అంటాడు, నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్యామిలీ అందరితో కలిసి ఉన్నాను. నాకు మౌనిక నా చెల్లి అంటే చాలా ఇష్టం. నాకు నా కుటుంబంతో గడపడం అంటే చాలా ఇష్టం. శృతి, ఇది చెల్లి పెళ్లి. తన పెళ్లికి వెళ్ళకపోతే జీవితాంతం గుర్తుండిపోతుంది. తర్వాత వెళ్ళలేదన్న బాధ కూడా ఉండిపోతుంది. ప్లీజ్ శృతి, అర్థం చేసుకో. అక్కడ ఏమీ జరగకుండా నేను చూసుకుంటాను. మనము బాలు అన్న దగ్గరికి వెళ్ళొద్దు. అమ్మ చూసుకుంటాను అని చెప్పింది కదా. అమ్మ వచ్చి మరీ మనల్ని దగ్గరుండి పిలిచింది. మనం వెళ్ళకపోతే బాగోదు. ప్లీజ్ శృతి అని చాలాసేపు బతిమలాడి అక్కడ పెళ్లి కార్డు పెట్టి వెళ్ళిపోతాడు రవి. ఆ తర్వాత శృతి అసలు పెళ్లి కొడుకు ఎవరు అని ఆ కార్డు తీసి చూస్తుంది. వెంటనే షాక్ అవుతుంది. ఏమిటి వీడా, ఈ రాక్షసుడా? రవి చెల్లిని పెళ్లి చేసుకోబోయేది ఈ సంజుగాడా? వెంటనే ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపాలి అని చెప్పి శృతి రవి రవి అని చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటి శృతి, ఏమైంది, ఎందుకు అంత కంగారుగా పిలుస్తున్నావు అని రవి అడుగుతాడు. అప్పుడు శృతి, అసలు పెళ్లి కార్డు చూసావా? పెళ్లి కొడుకు ఎవరో నీకు తెలుసా అని అంటుంది. అప్పుడు రవి, లేదు, ఇంకా నేను పెళ్లి కార్డు చూడలేదు, తర్వాత చూద్దాంలే అని ఆగాను. ఏమైంది, అందులో ఏముంది అని అడగగానే శృతి ఇదిగో చూడు అని ఆ పెళ్లి కార్డు ఇస్తుంది. వెంటనే రవి కూడా షాక్ అవుతాడు. ఆ పెళ్లి కార్డులో చూస్తే సంజు ఉంటాడు. ఏమిటి వీడా, వీడిని నా చెల్లికిచ్చి పెళ్లి చేస్తున్నారా? వెంటనే ఈ పెళ్లి ఆపాలి ఎలాగైనా అని రవి శృతి అనుకుంటారు. వెంటనే ప్రభావతికి ఫోన్ చేస్తాడు రవి. కానీ ప్రభావతి పెళ్లి కుదిరిందన్న ఆనందంలో రవి చెప్పేది వినకుండా పెళ్లికి ఎలాగైనా రావాలి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా తర్వాత మీనా గుర్తొస్తుంది. మీనాకి కాల్ చేద్దామని చాలాసేపు ట్రై చేస్తూ ఉంటారు. కానీ మీనా కూడా పెళ్లి హడావిడిలో ఉంటూ ఉంటుంది. కానీ తన ఫోన్ తన దగ్గర ఉండదు, బాలు దగ్గర ఉంటుంది. బాలు మీనా ఫోన్ చూసి, ఇదేమిటి ఆ ఆ డబ్బింగ్ అమ్మాయి ఇప్పుడు ఫోన్ చేస్తుందేమిటి ఎందుకు చేస్తుంది అని కాల్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తాడు. ఎందుకు మీనా వదిన కాల్ కట్ చేస్తుంది అని చాలా ఇక్కడ వీళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. రవి శృతి అనుకుంటారు, వీళ్ళు పెళ్లి హడావిడిలో చాలా బిజీగా ఉండి ఉంటారు, మనం త్వరగా వెళ్ళి వెంటనే ఈ పెళ్లి ఆపాలి పద అని రవి శృతి బయలుదేరాలి అనుకుంటారు. పెళ్లికి బయలుదేరేటప్పుడు ఆటోలో బయలుదేరుతూ ఉంటే ఆటోలో కూడా శృతి కాల్ ట్రై చేస్తూనే ఉంటుంది మీనాకి. మీనా చివరిసారికైనా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అని. ఇక ఆ తర్వాత బాలు మీనా దగ్గరికి వచ్చి, ఏమిటి ఈ రవిగడి పెళ్ళాం ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంది, ఎందుకు చేస్తుందో కనుక్కో అని అడుగుతాడు. అప్పుడు మీనా, అవునా, ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తుంది శృతి అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడు మీనా అడుగుతుంది, ఏమిటి శృతి పెళ్ళికి వస్తున్నారా, ఏమిటి ఇంతసేపా, ఇంట్లో అయిన వాళ్ళు అయ్యుండి మీరింత లేటుగా వస్తే ఎలాగా అని మీనా అడుగుతుంది. అప్పుడు శృతి, అసలు అక్కడ పెళ్లి కొడుకు ఎవరో మీకు తెలుసా అని అడుగుతుంది. అప్పుడు మీనా, ఏ ఏమయ్యింది, తెలుసు పెళ్లి కొడుకు అని అంటుంది. అతను ఎవరో కాదు, నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు, వాడు ఒక దుర్మార్గుడు, నన్ను ఆ రోజు యాసిడ్ దాడి చేయబోతుంటే నువ్వే కదా కదా ఇటుకరాళ్లతో కొట్టావు, అతను వాడే, ఆ సంజుగాడే, వాడు మంచివాడు కాదు, రాక్షసుడు, వెంటనే ఈ పెళ్లి ఆపేయాలి మీనా అని చెప్తుంది. అప్పుడు మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమిటి, ఆ రోజు నేను ఇటుకరాళ్లతో కొట్టింది వాణ్ణా? సరే సరే మీరు త్వరగా వచ్చేసేయండి, ఈ పెళ్లి నేను ఎలాగైనా ఆపుతాను అని చెప్తుంది. వెంటనే మీనా వెళ్ళి బాలుకు చెప్తుంది. బాలు విషయమంతా తెలుసుకొని మీనా చెప్పగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇప్పుడు దొరికారా మీరు, ఎలాగైనా సరే పెళ్లి జరగకుండా ఆపుతాను, మా చెల్లిని నేను కాపాడుకుంటాను అని బయలుదేరతాడు. ఇక మరోవైపు సంజు మరియు నీలకంఠ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు, ఈ బాలు ఏదైనా చేస్తాడేమోనని. బాలు కూడా సంజు వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు సంజు కూడా బాలుతో ఇలా అంటాడు, నువ్వు ఏదైనా చేయాలి అనుకుంటున్నావా, నువ్వు ఏమీ చేయలేవు, నేను ఎలాగైనా సరే నీ చెల్లిని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు బాలు కూడా, అది చూద్దాం, నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తాను అని తనతో ఛాలెంజ్ చేస్తాడు. ఇక మరోవైపు సంజు నీలకంఠ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైందిరా అని నీలకంఠ సంజుని అడగ్గా సంజు, ఆ బాలు ఈ పెళ్లి ఆపుతానని నాతో ఛాలెంజ్ చేశాడు, ఏమైనా జరగచ్చు, నువ్వు ఒక కంట కనిపెడుతూనే ఉండు నాన్న అని చెప్తాడు. అప్పుడు నీలకంఠ, ఏం పర్లేదు నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు అని చెప్తాడు. ఇక బాలు నిజాన్ని పెళ్లి మండపంలో బయట పెట్టాలి అని మరియు మీనా అనుకునే టైంకి సరిగ్గా రవి మరియు శృతి కూడా వస్తారు అక్కడికి. అప్పుడు సంజు రవి శృతిని చూసి షాక్ అవుతాడు. ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని చాలా కంగారు పడుతూ ఉంటాడు.
అప్పుడు శృతి జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. శృతి పోలీసులు కూడా ఫోన్ చేసి ముందే చెప్తుంది. పోలీసులు కూడా సరిగ్గా అదే టైంకి వస్తారు. జరిగిన విషయం అంతా కూడా వివరిస్తారు. పోలీసులు కూడా చెప్తారు, వీళ్ళు పెద్ద రౌడీ షీటర్లు, వీళ్ళు అసలు మంచి వాళ్ళు కాదు, పెళ్లి సంబంధం చేసుకునేటప్పుడు చూసుకొని చేసుకోవాలి కదా అని పోలీసులు కూడా అంటారు. అప్పుడు ప్రభావతి తెల్లమొహం వేస్తుంది. సత్యం కూడా ప్రభావతి వైపు చాలా కోపంగా చూస్తాడు. పెళ్లి ఆగిపోయినందుకు మీనా, శృతి, రవి వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సంజుని పోలీసులు తీసుకెళ్ళి వెళ్తూ ఉంటే సంజు చాలా కోపంగా చూస్తూ, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను, మీ అంతు చూస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. అప్పుడు బాలు కూడా ప్రభావతి వైపు చూస్తూ, ఏమ్మా నువ్వు తెచ్చిన పెళ్లి సంబంధాలు ఇలాగే ఉంటాయి, డబ్బు మాత్రమే చూడటం కాదు, వాళ్ళ కుటుంబం ఎలాంటిది అన్నీ చూసుకొని పెళ్లి చేయాలి అని అరుస్తాడు. సత్యం కూడా బాలుని క్షమించమని కోరతాడు. అలా జరుగుతుంది. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో చూద్దాం. మరి మౌనిక మరియు సంజుల పెళ్లి జరగాలని మీరు కోరుకుంటున్నారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.